బ్రహ్మశ్రీ పురాణ మహేశ్వర శర్మ గురువు గారు కొనసాగించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. మంచస్థానాం సర్వేషాం పండితవర్యాణాం భూయాంసి నమాంసి. అత్ర విద్యమానాः అస్మద్ గురువర్య స్వరూపాः వెంకటేశ్వర శర్మాణः తథా సరస్వతీ స్వరూపాः ప్రభాకర శర్మాణः వర్తంతే. తయోరుభయోः మధ్యే అహమస్మి వరాకः. యత్కించిత్ అహం భాషయామి, యత్కించిత్ అహం వదామి, మదీయ ఉక్తిం బాల ఉక్తిమివ భావయిత్వా మాం ఆశీర్భిः అనుగృహ్ణంతు ఇతి సవినయం ప్రార్థ్య అహం సూత్రభాష్యం అధికృత్య కించిద్ వక్తుం ఉపక్రమామి. మా గురువు గారికి అత్యంత ఇష్టమైనటువంటి శాస్త్రము వేదాంత శాస్త్రము అని ఇప్పటిదాకా మా వెంకన్న చెప్పినాడు. దాన్ని అనుసరించి ప్రతి సభా కార్యక్రమాల్లో భాగంగా బ్రహ్మసూత్రాలకు సంబంధించినటువంటి విషయాన్ని గురించి ప్రస్తావించడం జరుగుతున్నది. ఈనాటి రోజున ఉపసంహార దర్శనాధికరణం అని ఒక అధికరణం ఉన్నది. రెండవ అధ్యాయము మొదటి పాదము 24వ సూత్రము. ఈ అధికరణంలో రెండు సూత్రాలున్నాయి. ఉపసంహార దర్శనాన్నేతి చేన్న క్షీరవద్ధి దేవాదివదపి లోకే. మనము ఈ భాష్య ప్రవచన లేదా శ్రవణాన్ని పురస్కరించుకొని ఏదైనా ఒక విషయాన్ని గట్టిగా గుర్తుపెట్టుకోవాలనే ఉద్దేశంతో సులభమైనటువంటి జగద్గురు శంకరాచార్యుల వారు వ్యాసుల వారి సూత్రాలకు ఏ హృదయాన్ని ఆవిష్కరించినారో దాన్ని చెప్పుకోవడం జరుగుతున్నది. గడిచిన సభలో మనము ఉపసంహార దర్శనాన్నేతి చేన్న క్షీరవద్ధి అనేటువంటి ఈ సూత్రానికి అర్థాన్ని చెప్పుకున్నాం. ఒకసారి సింహావలోకనం చేసి ఈనాటి దేవాదివదపిలోకే అనే సూత్రానికి అర్థమేం రాసినారో దాని గురించి మనం తెలుసుకుందాం.
వ్యాస భగవానుడు బ్రహ్మసూత్రాల ఆరంభంలోనే అథాతో బ్రహ్మ జిజ్ఞాస అని బ్రహ్మను గురించి తెలుసుకోండి అని అన్నారు. బ్రహ్మ అంటే ఎవరు అని ప్రశ్న వేసుకోండి. యతో వా ఇమాని భూతాని జాయంతే ఏన జాతాని జీవంతి అనే శృతివాక్యాన్ని అనుసరించి ఎవడి నుండి ఈ జగత్తులు సృష్టి స్థితి సంహారములు కలిగి ఉంటాయో వాణ్ణి బ్రహ్మ అని తెలుసుకోండి అని రెండవ సూత్రంలో బ్రహ్మకు సంబంధించిన లక్షణాన్ని గురించి చెప్పడం జరిగినది. అంటే సృష్టి స్థితి సంహారాలు ఎవడి నుండి జరుగుతున్నాయో వాడు పరమాత్మ అని దానికి లక్షణం చెప్పడం జరిగినది. ఏతావత పరమాత్మ ఎవడు గలడో వాడు జగత్తులన్నింటినీ కూడా సృష్టిస్తున్నాడు అని తీర్మానం చేయడం జరిగినది. కానీ శ్రోతలలో అనేక రకాల వ్యక్తులు ఉంటారు. సాంఖ్యులుంటారు, తర్వాత వైశేషికులు ఉంటారు, రకరకాల వ్యక్తులు ఉంటారు. వాళ్ళంతా కూడా పరబ్రహ్మనే ఈ జగత్తులకు కారణం అనేటువంటి ఒక సిద్ధాంతాన్ని ఇష్టపడరు. ఇష్టపడక ప్రకృతియే ఎందుకు కాకూడదు జగత్తుకు కారణము, బ్రహ్మనే ఎందుకు కావాలి అని ప్రశ్నలు వేస్తే వాటన్నిటికీ క్రమక్రమంగా సమాధానం చెబుతూ చెబుతూ వచ్చినారు. ఇప్పుడు ఈ సూత్రంలో ఉపసంహార దర్శనాన్నేతి చేన్న క్షీరవద్ధి అనే ఈ సూత్రంలో ఒక విచిత్రమైనటువంటి ప్రశ్నను వేసినారు పూర్వపక్షులు. ఏమంటున్నారు అనంటే, పరమాత్మ జగత్తుకు కారణము అని నీవు అన్నావు సిద్ధాంతివి, దాన్ని మేము అంగీకరించడం లేదు. ఎందుకు అనంటే, లోకంలో కులాలుడు అంటే కుమ్మరివాడు ఏదైనా పని చేయాలి అని అన్నప్పుడు అనేక రకాలైనటువంటి సాధనలను స్వీకరించి వాడు ఆ కార్యాన్ని నిర్వహిస్తాడు. ఒక కుండను తయారు చేయాలి కుమ్మరివాడు అనంటే ఆ కుమ్మరివానికి మట్టి, కట్టె, చక్రము, గాడిద ఇవన్నీ కూడా కారణమవుతాయి. సాధన సామగ్రి అని అంటారు. ఈ సాధన సామగ్రి అంతా ఉంటేనే ఒక కుండను తయారు చేస్తారు, కార్యం అనేటువంటి కుండను తయారు చేస్తారు. జగత్ అనేటువంటి కార్యమైనప్పుడు కార్యరూపమైనటువంటి జగత్తును తయారు చేయాలి బ్రహ్మ అనంటే ఆయనలో ఉన్నటువంటి కర్తృత్వము సాధన సామగ్రి అపేక్ష ఉండి ఉండాలి. సాధన సామగ్రిని అపేక్షించి ఆయన జగత్తులను సృష్టిస్తున్నాడు అని అందాము అనంటే సిద్ధాంతి పక్షంలో నిరపేక్షుడై జగత్తులను సృష్టిస్తున్నాడు అని అంటారు.
చేతనావంతుడైనటువంటి వ్యక్తి ఏ వస్తువులను సాధన సామగ్రులను అపేక్ష లేకుండా జగత్తును సృష్టిస్తున్నాడు అనడం సమంజసం కాదు. కావున మీరు చెప్పిన ప్రకారంగా బ్రహ్మ జగత్తుకు కారణము అనేటువంటిది సరైంది కాదు అని ఆక్షేపణ చేస్తాడు. ఇప్పుడు ఈ ఆక్షేపణను ఖండించడం కోసమే క్షీరవద్ధి అని ఉదాహరణ ఇచ్చినారు. గడిచిన సభలో దీనికి సంబంధించిన వివరణ ఇవ్వడం జరిగినది. క్షీరవద్ధి అనంటే ఇప్పుడు ఉదాహరణ ఇచ్చి ఆక్షేపణకు సమాధానాన్ని చెబుతూ ఉన్నారు వ్యాసుల వారు. దాన్ని ఆవిష్కరిస్తున్నారు జగద్గురు శంకరాచార్యుల వారు. ఏ విధమైనటువంటి ఉదాహరణ ఇవ్వాలి ఇప్పుడు అనంటే, సాధన సామగ్రి అపేక్ష లేకుండానే కార్యం యొక్క ఉత్పత్తి జరగాలి, అటువంటి ఉదాహరణ ఇవ్వాలి. లోకంలో కుమ్మరివాడి ఉదాహరణ తీసుకున్నాం మనము. కుమ్మరివాడు సాధన సామగ్రితోనే జగత్తు కుండ యొక్క ఉత్పత్తిని చేస్తున్నాడు అని వాడు మనపైన దాడి చేస్తే దానికి సమాధానం చెప్పే సమయంలో వ్యతిరేకమైనటువంటి ఒక ఉదాహరణాన్ని ఇవ్వాలి. సాధన సామగ్రి అపేక్ష లేకుండానే ఒక ఉదాహరణ ఉన్నది, వ్యాసుల వారు ఇచ్చినారు క్షీరవద్ధి అని. అంటే పాలు ఏ విధంగా తోడుకుంటాయో, పాలు అనేటువంటిది తోడుకున్న తర్వాత కార్యరూపాన్ని ధరిస్తాయి, పెరుగుగా మారుతాయి. పెరుగుగా మారేటువంటి పాలకు ఏ విధమైనటువంటి సాధనా సామగ్రి అపేక్ష లేకుండానే జరుగుతున్నది కావున పాలు ఏ విధంగా పెరుగుగా మారుతాయో అదేవిధంగా ఏ విధమైనటువంటి సాధన సామగ్రి అపేక్ష లేకుండానే జగత్తుల యొక్క ఉత్పత్తిని పరమాత్మ చేస్తున్నాడు అని సమాధానం చెప్పుకోవడం జరిగినది. ఇది మొదటి సూత్రానికి సంబంధించినటువంటి విశ్లేషణ అయితే, దానికి చివరికి ఏం చెప్పినారు అనంటే, నతస్య కార్యం కరణంచ విద్యతే నతత్సమశ్చాభ్యధికశ్చ దృశ్యతే పరాస్య శక్తిర్వివిధైవ శ్రూయతే స్వాభావికి జ్ఞానబలక్రియాచ అనేటువంటి శృతిని కూడా ఉదహరించి చెప్పినటువంటి లౌకిక యుక్తిని యుక్తికి ప్రోద్బలాన్ని ఇచ్చేటువంటి ఈ శృతిని కూడా ఉటంకించి నతస్య కార్యం కరణంచ విద్యతే, కార్యం కరణం, కరణం అనంటే సాధన సామగ్రి. ఆ పరమాత్మ ఏ వస్తువులను చేసినా, ఎటువంటి జగత్తుల యొక్క ఉత్పత్తిని చేసినా కానీ అతనికి కరణం అంటే సాధన సామగ్రి అపేక్ష లేకుండానే జగత్తుల యొక్క ఉత్పత్తి చేస్తున్నాడు అనేటువంటి ఈ శ్వేతాశ్వతర ఉపనిషత్తును ఉదహరించి దాన్ని ప్రోద్బలం చేసి క్షీరము ఏ విధంగా పెరుగుగా మారుతుందో సాధన సామగ్రి లేకుండా, అదేవిధంగా పరమాత్మ జగత్తుల యొక్క సృష్టి చేస్తున్నాడు అని అంటే సృష్టి కార్యానికి జగత్ కార్యమునకు ఏ విధమైన సాధన సామగ్రి అపేక్ష లేకుండానే జగత్తులను సృష్టిస్తున్నాడు అనేది సిద్ధాంతం చేయడం జరిగినది గడిచిన సూత్రంలో.
ఇవాళ ఈ అధికరణంలో రెండు సూత్రాలుంటాయని చెప్పుకున్నాము. దేవాదివదపి లోకే అనేటువంటిది రెండవ సూత్రము. దీనికి శంకర్లు ఎంత చక్కని భాష్యాన్ని రాస్తారో చూడండి. మా గురువుగారు ఎప్పటికీ చెప్తుండేవారు, ఒక రాజసూయ యాగము ఒక పౌండరీక యాగము చేస్తే ఏ పుణ్యం వస్తుందో ఆ పుణ్యాన్ని మనం పొందాలి అంటే జగద్గురు శంకరాచార్యుల వారి యొక్క భాష్య పంక్తులను శ్రవణం చేస్తే చాలు, రాజసూయ అశ్వమేధ యాగాది పుణ్యం వస్తుంది అని. ఇప్పటిదాకా ఒక సిద్ధాంతాన్ని చేసి కూర్చున్న తర్వాత రెండవ సూత్రంలో దేవాదివదపి లోకే అనే దానికి భాష్యాన్ని రాస్తున్నారు శంకర్లు. స్యాదేతత్ ఉపపద్యతే క్షీరాదీనాం అచేతనానాం అనపేక్ష్యాపి బాహ్యం సాధనం దధ్యాధిభావః దృష్టత్వాత్ చేతనాః పునః కులాలాదయః సాధన సామగ్రీమపేక్ష్యైవ తస్మై తస్మై కార్యాయ ప్రవర్తమానాః దృశ్యంతే. కథం బ్రహ్మ చేతనం సద్ అసహాయం ప్రవర్తేత ఇతి దేవాదివదితి బ్రూమః. యథా లోకే దేవాః పితరః ఋషయః ఇత్యేవమాదయః మహాప్రభావాః చేతనాః అపి సంతః అనపేక్షైవ కించిత్ బాహ్యం సాధనం ఐశ్వర్య విశేషయోగాత్ అభిధ్యానమాత్రేణ స్వత ఏవ బహూని నానాసంస్థానాని శరీరాణి ప్రాసాదాదీని రథాదీని చ నిర్మిమాణాః ఉపలభ్యంతే మంత్రార్థవాద ఇతిహాస పురాణ ప్రామాణ్యాత్. తంతునాభశ్చ స్వయమేవ తంతూన్ సృజతి బలాకా చ అంతరేణైవ శుక్రం గర్భం ధత్తే పద్మినీ చ అనపేక్ష కించిత్ ప్రస్థానాత్ సాధనం సరోంతరాత్ సరోంతరం ప్రతిష్టతే. ఏవం చేతనమపి బ్రహ్మ అనపేక్ష బాహ్యం సాధనం స్వత ఏవ జగత్ స్రక్ష్యతి అని దేవాదివదపిలోకే అనే దానికి ఎంత చక్కగా భాష్యాన్ని రాసినారు. చిన్నగా సాహిత్య శాస్త్రాన్ని చదువుకున్న వాళ్ళకు కూడా ఈ పంక్తులు చదివితే ఎంతో ఆలోకగా అర్థమవుతాయి, దానిలో ఉన్నటువంటి ప్రసన్నత అనేటువంటిది తెలుస్తుంది. ఏమంటారు అని అంటే, ఇప్పుడు ఇంకొక ఆక్షేపణ చేస్తున్నాడు పూర్వపక్షి. పాలు పెరుగుగా మారడానికి సాధనాంతరాపేక్ష లేదు అని మీరు సమాధానం చెప్పినారు, కానీ మాకు ఆ సమాధానం నచ్చలేదు అంటున్నాడు అని స్యాదేతదని ప్రారంభం చేసి, పాలు పెరుగుగా మారడానికి మీరు ఉదాహరణ ఇచ్చినటువంటి ఉదాహరణలో ఏదైతే మీరు చూపెట్టినారో అందులో అది చేతనముగాని దానిని మీరు ఉదాహరణగా ఇచ్చినారు. కానీ లోకంలో చేతనవంతులైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కార్యాన్ని చేయ తలపెట్టినారు అని అంటే మాత్రము సాధనా సామగ్రి ఉండి తీరవలసిందే. క్షీరాదీనాం అచేతనానాం అనపేక్షాపి బాహ్యం సాధనం దధ్యాధిభావ దృష్టత్వాత్.
దధ్యాది భావం పొందడం అనేటువంటిది అచేతనమైన వస్తువులకు పొసుగుతే పొసగవచ్చునేమో, కానీ చేతనా వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చేతనావంతులైనటువంటి వాళ్ళు చేతనా పునః కులాలాదయ సాధన సామగ్రీమపేక్షైవ తస్మై తస్మై కార్యాయ ప్రవర్తమానాః దృశ్యంతే. ఆయా పనులను వాళ్ళు చేయాలి అంటే చేతనా సాధన సామగ్రి అపేక్ష తప్పనిసరిగా ఉండి తీరవలసిందే. ఇక బ్రహ్మ చేతనం సతు, బ్రహ్మ చేతనమా అచేతనమా అనంటే సిద్ధాంతి పక్షంలో చేతనమే. చేతనమైనటువంటి బ్రహ్మ అసహాయమై అంటే సాధన సామగ్రి అపేక్ష లేకుండా ఎట్లా జగత్తు యొక్క సృష్టిని చేస్తుంది? ఇది సమంజసంగా లేదు మీరు చెప్పినది అని ఆక్షేపణ చేస్తే దానికి సమాధానంగా దేవాదివదపి లోకే అని అంటారు. ఈ సూత్రాల యొక్క రచన రాస్తూ వెళ్ళినటువంటి వ్యాస భగవాన్ యొక్క హృదయాన్ని ఎంత చక్కగా అర్థం చేసుకొని సమాధానం చెప్తారు చూడండి. అంటే ఈ సూత్రాన్ని చూస్తే ఇందులో పూర్వపక్షం ఏమిటనేది మనకు గోచరించదు. ఆ పూర్వపక్షాన్ని ఉన్నయనం చేసి దానికి సమాధానం చెప్పాలి. అది కేవలం సూత్రాన్ని రచించినటువంటి సూత్రకారుల యొక్క హృదయము తెలిసిన వాడైతేనే ఆ పని చేయగలుగుతాడు. అది తెలిసినది కేవలం శంకరాచార్యుల వారు మాత్రమే. ఏమంటారు అనంటే, నీవేమన్నావు? చేతన అయినటువంటి చేతనా స్వరూపమైనటువంటి ఏ వ్యక్తులు ఉంటారో వాళ్ళు కార్యాన్ని గనక ఒకవేళ చేయవలసి వచ్చినట్టయితే సాధన సామగ్రి అపేక్ష తప్పనిసరి. అందుకని చేతన బ్రహ్మము చేతన అయి ఉన్నది కావున బ్రహ్మ కూడా సాధన సామగ్రి అపేక్షతోనే జగత్ కార్యం యొక్క సృష్టిని చేయాలి అని అన్నావు కదా, దానికి సమాధానం చెప్తున్నాము అని దేవాదివదపి లోకే అని సమాధానం చెప్తున్నారు. దేవాదివదపి లోకే అని అంటే అర్థం ఏమిటి అంటే, దేవాదివతిథి బ్రూమః యథాలోకే దేవాః పితరః ఋషయః ఇత్యేవమాదయః మహాప్రభావాః చేతనాః అపి సంతః అనపేక్షైవ కించిత్ బాహ్యం సాధనం. దేవతలు ఋషులు మొదలైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదైనా ఒక కార్యాన్ని చేయ తలపెట్టినారు అనంటే బాహ్యమైనటువంటి సాధన సామగ్రి ఏదీ లేకుండానే వాళ్ళు కార్యాలను నిర్వహిస్తారు అనే విషయాన్ని చెప్పుతూ, ఎందుకంటే వాళ్ళ గురించి చెబుతూ మహాప్రభావాహ చేతనాహ అంటారు. మహాప్రభావము కలిగినటువంటి వాళ్ళు అనే విశేషణాన్ని వేసినారు శంకరులు. చేతనాహ అపి సంతః అనపేక్షేవ కించిత్ బాహ్యం సాధనం ఐశ్వర్య విశేషయోగాత. మరి వాళ్ళు ఎట్లా సృష్టి చేస్తారు? ఏదైనా ఒక కార్యాన్ని చేయాలి అని అనుకుంటే ఎట్లా చేస్తారు?
కుమ్మరివాడు ఏ విధంగా చక్రాన్ని, దండమును, సాధన సామగ్రిని పెట్టుకొని కార్యాన్ని కుండను నిర్మిస్తాడో అట్లా నిర్మించరు వాళ్ళు. దేవత అభిధ్యాన మాత్రేణ, కేవలము సంకల్ప మాత్రము చేతనే, అభిధ్యాన మాత్రేణ స్వత ఏవ బహూని నానా సంస్థాని శరీరాణి. కేవలం ఒక శరీరమును మాత్రమే కాదు, ప్రాసాదములను మాత్రమే కాదు, అనేక రకాలైన వస్తుజాలాలను సృష్టిస్తూ ఉంటారు. ఇది ఎక్కడ ప్రసిద్ధమై ఉన్నది అనంటే లోకంలో ప్రసిద్ధమై ఉన్నది. అదేవిధంగా మంత్ర అర్థవాద ఇతిహాస పురాణ ప్రామాణ్య అని అంటారు. ఇక్కడ వస్తువుల యొక్క సామగ్రి, సాధన సామగ్రి లేకుండానే సృష్టి ఎట్లా జరిగినది అనడానికి గంభీరంగా శంకరులు చెబుతూ వెళ్ళినారు. దానికి రామానందుల వారు వ్యాఖ్యానాన్ని రాసినారు. రామానంది అని అంటారు. సన్యాసులై ఉండి వారు చక్కగా దీనికి వ్యాఖ్యానం రాసినారు. సాధన సామగ్రి లేకుండా ఇతిహాసంలో ఏదైనా ఒక కార్యం ఉన్నదా అనంటే ద్రౌపది వస్త్రాపహరణం, ద్రౌపది వస్త్రాలన్నింటినీ కూడా లాగిపారేస్తూ ఉంటే కృష్ణుడు వస్త్రాలను అనుగ్రహించినాడు అని అంటారు. ఆ సందర్భాన్ని ఉట్టంకించి ఏ సాధన సామగ్రి లేకుండానే వస్త్రముల యొక్క ఉత్పత్తిని కృష్ణుడు చేసినట్టుగా అని అంటారు. దేవాధిపతి లోకే అని. ఇంకా సౌభరి అనేటువంటి పేరు గల ఒక ఋషీశ్వరుడు ఉన్నాడు. భాగవతంలో ఆ కథ వస్తుంది. ఆయన చేపలను చూచి నేనెందుకు సంసారిని కాకూడదు అని అనుకున్నాడు. అనుకొని తాను తన యోగముతో వివాహం చేసుకున్నటువంటి అమ్మాయిలకు 50 మందిని వివాహం చేసుకుంటే 50 శరీరములను సృష్టించుకున్నాడు అని వర్ణిస్తాడు. 50 శరీరాలను సృష్టించుకొని 50 ప్రాసాదములను నిర్మించి వాళ్లతో సంసారాన్ని కొనసాగించి ఒక్కొక్క భార్యకు 10 మంది చొప్పున సంతానాన్ని గని, ఆ తర్వాత మళ్ళీ నీళ్ల సమీపానికి వచ్చి చూచే వరకు చేపలను చూసిన తర్వాత అయ్యో నేను ఎంత పని చేసినానే, నా జీవితాన్నంతా వృధా చేసుకున్నాను ఈ సాంసారిక దుఃఖంలో పడిపోయి అని మళ్ళీ అన్నిటినీ ఉపసంహరించుకొని తాను యోగి అయినాడు అనే వర్ణన మనకు భాగవతంలో కనబడుతుంది. ఆ సందర్భంలో సౌభరి ఏ సాధన సామగ్రి లేకుండానే తన యొక్క శరీరాలను సృష్టించుకున్నాడు అనేటువంటి ఒక వర్ణన మనకు కనబడుతుంది. కావున సాధన సామగ్రి అనేటువంటిది చేతనావంతులైనటువంటి వ్యక్తులకు ఉండి తీరవలసిందే అనేటువంటిది లేదు. అందుకని అనేక ఉదాహరణలు మనకు సాధన సామగ్రి అపేక్ష లేకుండానే దొరుకుతున్నాయి. కావున భగవంతుడు కూడా సాధన సామగ్రి నిరపేక్షుడై జగత్తుల యొక్క సృష్టి చేస్తున్నాడు అనేటువంటిదే సరైనటువంటి సిద్ధాంతము అని ఈ సూత్రంలో కూడా స్థాపించడం జరిగినది. ఈ విధంగా ఎన్నో విషయాలు చర్చింపబడ్డటువంటి బ్రహ్మసూత్రాలను గురించి మనం చెప్పుకుంటున్నాము. ఈనాటికి ఈ వాక్యాలతో ఉపసంహారం చేస్తున్నాం. జగద్గురు శంకరాచార్య భగవానికి జై.
ధన్యవాదాలు. మమైవాంశో జీవలోకే జీవ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అత్యంత రహస్యములైనటువంటి వేదాంత విషయాల్ని కూడా సులభంగా భగవత్పాద శంకరులు చెప్పారేమో కానీ మా మహేశ్వర శర్మ గురువుల యొక్క పరిపూర్ణమైన అనుగ్రహంతో ఇంతటి లోతైన అంశాలను కూడా సులభంగా ప్రతి మనిషికి అర్థమయ్యేటట్టుగా, భాష్యం అంటే మనకు సంబంధించింది కాదు అనేటువంటి భావన లేకుండా భాష్యంలో కూడా మనకు సంబంధించిన అంశాలే ఉన్నాయన్నంత సులభంగా చెప్పడం అనేది నిజంగా సద్గురుల యొక్క అనుగ్రహం. ఆ శృంగేరి జగద్గురుల యొక్క పరిపూర్ణమైన ఆశీస్సులు పొందిన వ్యక్తిగా అటువంటి ఉన్నతమైనటువంటి భాష్య చర్చ, నాన్నగారికి ఇష్టమైన భాష్య చర్చ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
మమైవాంశో జీవలోకే జీవభూత సనాతనః. పరమాత్మ యొక్క అంశమే జీవుడు. ఉత్కృష్ట రూపంలో సచిదానంద రూపంగా వెలిగేది పరమాత్మ అయితే, జనన మరణ చక్రంలో పరిభ్రమించేవారు జీవాత్మ అంటూ చక్కగా బ్రహ్మసత్యం జగన్మిథ్య అంటూ చక్కగా అద్వైత తత్వాన్ని మనందరికీ కూడా ఉపదేశించినటువంటి గురువరేణ్యులు. ఇతిహాస పురాణాభ్యాం వేదం సంపభుంషియేత్. భగవంతుని ఉచ్ఛ్వాస నిశ్వాసలు అయిన వేదాలు జీవన స్రవంతికి, ధర్మ ఉత్తేజానికి మూల కందాలైనవి. అలాంటి వేదాల్లో ఉన్నటువంటి నిగూఢ అంశాలను పురాణాల ద్వారా రెండు రాష్ట్రాలకు పరివ్యాప్తం చేస్తున్నటువంటి గురువరేణ్యులు పురాణ మహేశ్వర శర్మ గురువు గారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో మీరు అభినందనలు ఆవిష్కరించవలసిందిగా కోరుతూ, పరమపూజ్య పరమహంస పరివ్రాజకులు శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామివారు మరొక 5 నిమిషాల్లో విచ్చేస్తూ ఉన్నారు. మరి బ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులు సలాక రాజేశ్వర శర్మ గారికి స్వాగతం తెలియజేస్తూ, మా రాష్ట్ర ధూపదీప నైవేద్యాల గౌరవ అధ్యక్షులు మా తిగుళ్ళ గోపీకృష్ణ శర్మ గారు ఒక నిమిషం పాటు అందరికీ స్వాగత వచనాలను తెలియజేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.